V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. చాలా మందిలో ఉదయాన్నే లేవగానే బ్రష్ చేసుకోకుండా కూడా బెడ్ కాఫీ తాగే అలవాటు ఉంటుంది. మరి కాఫీలు తాగడం ఆరోగ్యానికి ఎలాంటి నష్టాన్ని చేకూరుస్తాయి? అసలు కాఫీ తీసుకోవడం మంచిదేనా? ఈ విషయాలు ఈ విషయంపై డిస్కస్ చేద్దాము. ప్రస్తుతం మనం ఆయుర్వేద వైద్యులు, నలభై ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న బాలకృష్ణ డాక్టర్ గారి దగ్గర ఉన్నాము. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అమ్మా. ఫైన్, బాగున్నాను.
చాలామంది ఇప్పుడు మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు అలా కాఫీ తాగుతూనే ఉంటారు.
ఎస్ ఎస్ ఎస్
సో ఈ ఇంత అమౌంట్లో కాఫీ అనేది తాగడం డైలీ ఒక పది సార్లు పదిహేను సార్లు తాగుతూ ఉంటారు. అంటే ఇంకా అది పీక్ స్టేజ్ అని చెప్పుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి ఆరోగ్యానికి నష్టం చేకూరుతుంది?
ఎస్ మీరు చెప్పింది కొంతవరకు నిజమే. కాఫీ వల్ల ఫస్ట్ నష్టాలేంటి, లాభాలేంటి? లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి ఉన్నాయి.
లాభాలు కూడా ఉన్నాయా?
Yes, there you are. కానీ ఏ విధంగా వాడితే మంచిది, ఏ విధంగా వాడకపోవడం మంచిది అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
సమయ సమయాలు తప్పకుండా అవసరం. ఇక్కడ ఏంటి, మీరు ఇందాక చెప్పినట్టు నిద్ర లేచి లేవకముందే పడకపై నుంచే కాఫీ కాఫీ అని అరుస్తుంటారు. బెడ్ కాఫీ నోరు కడక్కనే కాఫీతోనే నోరు కడిగేస్తారు. It means కాఫీ తాగేస్తారు అంతే, నీరు కూడా తాగకుండా. సరే, ఎంతవరకు సబబు, తాగడం మంచిదా కాదా అనేది కావాలి ఇక్కడ.
ఓకే.
ఏంటంటే మనం నిద్ర లేవగానే మౌత్ వాష్ చేయకముందే, బ్రష్ వేసుకోకముందే కాఫీ తాగడం, ఇతరత్ర ఏమైనా తాగడం కొంతవరకు ప్రమాదకరం అని చెప్పాల్సిందే, అందులో ఏమాత్రం డౌట్ లేదు. కాబట్టి బెడ్ కాఫీ అనేది నిషిద్ధం, తాగకూడదు. ఎస్, ఎందుకు అంటే మనం తీసుకున్నటువంటి ఆహారం, రాత్రి తీసుకున్నటువంటి ఆహారం దాని తాలూకు అన్డైజెస్టివ్ ప్రా పార్టికల్స్ పళ్ళ మధ్యలో ఉండిపోతాయి, చిగుళ్ళు దంతాల మధ్యలో అలాగే ఉండిపోతాయి. కొంతవరకు దానివల్ల చెడు బ్యాక్టీరియా నోట్లో ఉత్పన్నమై ఉంటుంది తయారుగా. ఎప్పుడైతే మనం కాఫీ లాంటివి తీసేసుకుంటామో ఆ విషపూరిత బ్యాక్టీరియా కానివ్వండి, లేదా ఆహారం నుంచి వెలువడ్డటువంటి విషవాయువులు కానివ్వండి, స్టమక్లోకి వెళ్ళిపోతాయి.
ఓకే.
దానివల్ల లాభం కన్నా నష్టం ఎక్కువ జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి బెడ్ కాఫీ నిషిద్ధం, తాగకూడదు. మరి ఎలా తాగాలి కాఫీ? కాఫీ తాగితే ఎలాంటి ప్రయోజనం ఉంది అనేది చూడాలి ఇక్కడ. కాఫీలో మెయిన్గా కెఫిన్ అనే పదార్థం ఉంటుంది.
కెఫిన్.
ఈ కెఫిన్ వల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి? కెఫిన్ వల్ల లాభం ఉంది, నష్టము ఉంది. కెఫిన్ వల్ల ఏంటంటే తలనొప్పి, జలుబు, లైట్ దగ్గు ఇలాంటివి ఉంటే తగ్గిపోయే అవకాశం ఉంది.
ఓకే.
అలాగని విరివిగా కాఫీ తాగడానికి వీల్లేదు.
ఉదయం ఒక కప్పు, సాయంత్రం ఒక కప్పు కాఫీ తాగొచ్చు. It is an after breakfast. Breakfast తర్వాత కాఫీ తాగాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే, పరగడుపుతోనే తాగకూడదు.
సాయంత్రం కూడా ఎస్ సాయంత్రం కూడా ఏదైనా బ్రేక్ఫాస్ట్ స్నాక్స్ అలాంటివి తీసుకొని తీసుకోవచ్చు. ఫోర్ ఫైవ్ ఓ క్లాక్కి కాఫీ తాగేసేయచ్చు. ఈవెన్ బ్రేక్ఫాస్ట్ లేకపోయినా సాయంత్రం తాగొచ్చు. మరీ అవసరమైతే మూడో కాఫీ తాగాలి, తప్పనిసరి కాదు. It is an for పర్సన్కి per day two coffee is enough. రెండు కాఫీలకు మించి తాగకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. కాఫీ ఎక్కువ తాగడం వల్ల నష్టం ఏంటి చూద్దాం. అది లాభం అయిపోయింది, ఇప్పుడు నష్టం చూద్దాం. అల్సర్స్, ఎసిడిటీస్, కడుపులో మంట, ఇండైజెషన్ ప్రాసెస్, ఇండైజెషన్స్ మొదలయ్యే అవకాశం ఉంది.
ఓకే.
అలాగే ఆకలి దెబ్బతింటుంది, మరీ ముఖ్యంగా ఆకలి చచ్చిపడిపోతుంది. అందువల్ల మరీ ఎక్కువ కాఫీలు తాగడం వల్ల తలనొప్పి అలాంటి తగ్గకపోగా మరీ పెరిగిపోయే అవకాశం కూడా ఉంది. యాక్టివ్నెస్ తగ్గిపోయి ఒక రకమైనటువంటి లేజినెస్ అలవాటు అవుతుంది, నిద్ర వచ్చేస్తుంది కాఫీ తాగితే, అలా తయారవుతుంది. కాబట్టి రెండు కాఫీలకు మించి తాగకూడదు. ఒక కాఫీ ఛాన్స్ అంతే, ఎప్పుడైనా ఒక కాఫీ మధ్యాహ్నం తాగొచ్చు, not necessary అంతే.
ఓకే. ఓకే.
ఇంకా నష్టం ఏంటి అంటే అజీర్తి సమస్యలు తలెత్తుతాయి, తలనొప్పి కూడా క్రమంగా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. అండ్ యాజ్ వెల్ యాజ్ దాంతోపాటుగా కెఫిన్ అని అన్నాము. కెఫిన్ ఒక రకమైన స్లైట్ పాయిజనస్, కొంత పనిచేస్తుంది, మరీ ఎక్కువైతే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గానిజమ్స్ మీద చూపిస్తాయి. మంచి రక్త కణాలు అవి చనిపోతుంటాయి. రక్త కణాల పైన మేజర్ ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఓకే.
అందువల్ల కొన్ని రకాల రక్త కణాలు ఫ్యాగోసైట్ మంచి సెల్స్ ఉంటాయి, ఆ సెల్స్ చనిపోయే అవకాశం ఉంది ఎక్కువ కాఫీ తీసుకునే వాళ్ళు.
ఓకే.
ఇందులో రెండు రకాల కాఫీస్ ఉంటాయి మళ్ళీ, ఫిల్టర్ కాఫీ లేదా రెడీ రెడీ టు యూజ్ ఏదో కాఫీ, ఇన్స్టెంట్ కాఫీస్ వస్తున్నాయి.
మనం రె ఇన్స్టంట్ కాఫీస్.
అందులో రకరకాల కాఫీలు వస్తున్నాయి. ఏ కాఫీ వాడినా నష్టం లేదు, అన్నీ ఒకేలాగా ఉంటాయి. ఫిల్టర్ కాఫీ అయితే జస్ట్ మరిగించేసి వడగట్టి తాగడం, అండ్ వేరే అందరు కాఫీస్ ఇన్స్టెంట్ అయితే డైరెక్ట్ పాలలో వేసి కలిపేసి తాగడం, అది అందరికీ తెలుసు అంతే. ఏ కాఫీ తాగినా జరిగే నష్టం లాభం ఒకేలాగా ఉంటుంది, తేడా లేదు అక్కడ. ఇక ఇంకా పోతే కాఫీ గురించి ఆలోచిస్తూ ఉంటే శరీరానికి కొంతవరకే లాభం చేకూర్చుతుంది, పూర్తి లాభం అనేది లేదు దానివల్ల, కొంతవరకే లాభం. జలుబు దగ్గు ఉంటే తగ్గుద్ది కొంత, మరీ అలాగని రోజు తాగుతూ వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఓకే. ఆ విషయంలో చి
అండ్ ఇంకొకటి, కాఫీ వల్ల, కాఫీ మామూలు పాలతో కాకుండా బ్లాక్ కాఫీ తాగుతారు కొంతమంది. ఎస్, బ్లాక్ కాఫీ కూడా ఒక రకంగా ప్రమాదకారి. బ్లాక్ కాఫీ తాగకూడదు.
అది హెల్దీ అని తాగుతూ ఉంటారు షుగర్లెస్గా జస్ట్.
షుగర్లెస్ తాగొచ్చు. మళ్ళీ షుగర్లెస్ కాఫీ is difference. పాలు కాఫీ వేసేసి తాగొచ్చు వితౌట్ షుగర్. ఇప్పుడు డయాబెటీస్ పేషెంట్స్ అందరికీ వితౌట్ షుగర్ తాగుతారు, మామూలు వాళ్ళు కూడా వితౌట్ షుగర్ తాగవచ్చు, నష్టం లే. కానీ black coffee should not take, should not drink.
Okay.
Black coffee అనేది అసలు తాగకూడదు. దానివల్ల అత్యంత ప్రమాదం డైరెక్ట్ ఇంటెస్టైన్ పైన పడుతుంది కనుక తాగకూడదు. ఇలా ఈ పద్ధతులు పాటిస్తూ సమయానుకూలంగా అవసరం తీరుగా కాఫీ తాగినట్లయితే దానివల్ల జరిగేటటువంటి లాభాలు మనకు చేకూరుతాయి.
ఓకే.
అదర్వైజ్ దానివల్ల నష్టం వస్తుంది. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని కాఫీని వాడడం పాటించాల్సిన పరిస్థితి ఉంది.
ఓకే.
కరెక్ట్?
డాక్టర్ గారి ప్రకారం అయితే రోజు ఒక్క కాఫీయే తాగాలంటే మరి కాఫీ ప్రియులకి ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. మరి మీరు ఫిఫ్టీన్ ట్వంటీ కాఫీస్ తాగేవాళ్ళు కాస్త మీ ఆరోగ్యం మీద కూడా దృష్టి ఉంచుకొని కాస్త ఇంటేక్ తగ్గించుకుంటూ ఉంటే మంచిది. సార్, ఇప్పుడు టీ కన్జంప్షన్ అనేది చాలా మందిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు అది తాగకపోతే బ్రెయిన్ పనిచేయట్లేదు, ఏ పని చేసుకోలేకపోతున్నాం అనే వాళ్ళు కూడా ఉన్నారు.
ఎస్, చాలామంది ఉన్నారు.
సో ఈ టీ కన్జంప్షన్ ఎక్కువ అవడం వల్ల ఆకలి మందగిస్తుంది అనేది అందరు చెప్పే విషయం, అది అందరికీ తెలుసు, అయినా కానీ అది మానరు. బట్ ఇంకా ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కానీ నష్టాలు కానీ టీ వల్ల మనకు వస్తూ ఉంటాయి?
ఇక్కడ టీలు రకరకాల టీలు ఉన్నాయి. మీరు ఇందాక black tea, direct with milk tea and as well as green tea, lemon tea, ginger tea, ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. సో
మింట్ టీ అని చాలా ఉన్నాయి. ఇప్పుడు హెల్దీగా ఉండాలనుకునే వాళ్ళు కాస్త ఇలా గ్రీన్ హెర్బల్ టీకి షిఫ్ట్ అవుతూ ఉన్నారు.
ఎస్, అది కాదు, అది అపోహ మాత్రమే. అందుకే అక్కడ వస్తున్నాను.
Okay.
Lemon tea, honey tea, ఇలా చాలా రకాల చమేలీ టీ రకరకాలుగా ఉన్నాయి. మరి ఎలాంటి టీస్ తా టీలు తాగితే మన శరీరానికి లాభం, ఎలాంటి టీ వల్ల నష్టం ఉంది, ఇవన్నీ కూలంకుషంగా మనం తెలుసుకోవాలి. ఈ దగ్గర ఒక్కొక్క టీ ప్రత్యేకంగా. ఫస్ట్ బ్లాక్ టీ గురించి వెళ్దాం.
Okay.
Black tea black tea without sugar, with షుగర్తో తాగవచ్చు. ఏ జస్ట్ టీ పౌడర్ వేసేసి మరిగించేసి ఫిల్టర్ చేసి తాగడం అంతే.
తాగేసేయచ్చు. ఎస్.
దానివల్ల ఎలాంటి ప్రమాదం లేదు, ఎలాంటి ప్రమాదము లేదు. రోజుకు రెండు నుంచి మూడు సార్లు బ్లాక్ టీ తాగొచ్చు.
Okay.
Any headache or by any anxiety, any hyper ఇలాంటి హైపర్ టెన్షన్స్ ఉన్నప్పుడు బ్లాక్ టీ తాగొచ్చు. దానివల్ల లాభం అది, హెడేక్ కూడా తగ్గిపోతుంది. ఓకే, then normal tea అంటే tea powder with milk, water, any other sugar కానీ బెల్లం కానీ వేసి తీసుకుంటుంటాం. ఆ టీ ఆ టీ ఎలాంటి ప్రయోజనం? మిల్క్ ఉంటాయి కనుక కొంతవరకు ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి.
ఓకే.
సేమ్ ఏంటంటే ఆ టీ ఏదైతే మిల్క్ విత్ టీ డికాక్షన్స్తో తయారు చేస్తున్న టీని ఎన్నిసార్లు తాగవచ్చు, ఎంత లాభం, దానివల్ల కొంత ఆకలి మందగిస్తున్న మాట వాస్తవమే అయినప్పటికీ నష్టం లేదు. There is no ఎలాంటి నష్టం, లాస్ లేదు.
కాస్త ఆకలి తగ్గుతుంది. ఓపిక ఉన్నవాళ్ళు ముప్పై టీలు తాగొచ్చు, ఎలాంటి నష్టం లేదు. Per day thirty teas consume చేయొచ్చు, తాగొచ్చు.
థర్టీ టీస్ తాగొచ్చా with sugar?
Yes, there you are, తాగొచ్చు With sugar. షుగర్ లేని వాళ్ళకు షుగరే, వితౌట్ షుగర్ షుగర్ లేదు.
ఓకే.
అందుకే ఎనర్జీ వస్తుంది. షుగర్ మిల్క్ డికాషన్ కలిపి తాగుతాం కనుక టీ వల్ల వచ్చే నష్టాన్ని పాలు భర్తీ చేస్తాయి.
ఓకే.
షుగర్ ఎనర్జీని ఇస్తుంది కాబట్టి కరెక్ట్గా మన శరీరంలో ఉన్న మలినాలు తీసేస్తుంది. Then వేరే ఎనీ చెడు బ్యాక్టీరియా ఉంటే చనిపోతుంది. కొంత ఆకలి తగ్గిస్తుంది కానీ నష్టం జరగదు. ఓపికని బట్టి మినిమం ముప్పై టీలు ఎవరు తాగరు ఇండియన్స్. ముప్పై టీలు తాగినప్పటికీ నష్టం లేదు.
ఓకే.
ఎగ్జాంపుల్ మన దగ్గర ఎక్కడ కర్నూలులో నంద్యాలలో ఉందాము, టీలు మాత్రమే తాగుతుంది, రోజు నలభై టీలు తాగుతుంది.
అవును. అవును.
ఏంటంటే జనరల్లీ ఎగ్జాంపుల్ పేపర్లో కూడా వచ్చింది, అమ్మాయి ఒక కాలేజ్ ప్రిన్సిపల్ టీలు మాత్రమే తాగుతుంది, టీలే, there is not taking any food, ఆహారమే తీసుకోదు ఆవిడ, ఓన్లీ టీలు మాత్రమే రోజు ముప్పై ముప్పై నుంచి ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు టీలు తాగుతుంది, టీలు మాత్రమే.
ఓన్లీ టీస్ మాత్రమే కన్జ్యూమ్ చేస్తారు. ఓకే.
ఆమె లైఫ్ బ్రతికుంది, ఆమె పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు, అందరు ఉన్నారు. అలా అని పాలు తాగితే ఆమెకు పడవు, భోజనం చేస్తే పడవు. డాక్టర్స్ అందరూ చూసి ఓకే ఆ విధంగా అలవాటైంది, మరి అది ఎలా అనేది మీరు అడగచ్చు. ఇప్పుడు ఇక్కడ ఏజ్ there are పుట్టినప్పటి నుంచి కొంచెం కొంచెం టీ అలవాటు అయి టీకే పూర్తిగా ఆమె సస్టైన్ మారిపోయింది.
ఆ బాడీకి అలా అడ్జస్ట్ అయిపోయిందేమో తాగి తాగి తాగేసి. మనం బయట కూడా చూస్తూ ఉంటాం సార్ కొంతమందిని, అన్నం లేకపోయినా ఉండగలుగుతారు కానీ ఆ టైంకి టీ లేకపోతే టీ తాగాలి తాగాలి అనిపిస్తూ ఉంటుంది.
ఎస్ ఎస్ ఆంగ్జైటీ ఆందోళన ఉంటుంది. ఎస్, అందువల్ల ఏంటంటే టీలు తాగొచ్చు, దానివల్ల ప్రమాదం లేదు.
ఓకే.
మామూలు టీ, మామూలు tea mean tea powder, sugar, పాలు, ఈ విధంగా తీసుకునే టీలు అవసరాన్ని బట్టి, వారి వారి అవసరాన్ని బట్టి కొంతమంది నాలుగు తాగుతారు, కొంతమంది ఐదు తాగుతారు, కొంతమంది పది, కొంతమంది ముప్పై తాగుతారు. మన టైంని బట్టి, మనం తాగాలనిపించిన దాని పరిస్థితిని బట్టి, దానివల్ల ఎలాంటి నష్టం లేదు ఇక్కడ చెప్పచ్చు.
ఓకే.
ఇక గ్రీన్ టీ, ఈ మధ్యకాలంలో గ్రీన్ టీ అని వచ్చేసింది. చాలామంది డీటాక్సిఫికేషన్ అవుద్ది, ఆరోగ్యానికి చాలా మంచిదని గ్రీన్ టీ తాగుతున్నారు. కొంతవరకు బెటరే, కానీ టీ డైరెక్ట్గా విత్ షుగర్ లేదా బెల్లం అలాంటివి వేసుకొని తాగాలి. కానీ గ్రీన్ టీలో హనీ వేసుకొని తాగుతున్నారు, అది అత్యంత ప్రమాదకారి. దానివల్ల మేలు జరగకపోగా నష్టం జరుగుతుంది.
ఎందుకని సార్?
ఎప్పుడైతే హనీ వేడి పదార్థాలతో కలుపుతామో, వేడి పదార్థాలతో కలిపితే వాటర్ అవ్వచ్చు, నీళ్ళు అవ్వచ్చు, పాలు అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. హనీ ఎప్పుడైతే వేడి పదార్థాలు కలిపేస్తామో అప్పుడు ఆ తీసుకునే పదార్థం అంతా కూడా విషం అయిపోతుంది.
అయ్యో!
అంటే విషం అవడం మీన్స్ అప్పుడే చనిపోము, దానివల్ల నష్టం జరుగుతుంది, లాభం కన్నా నష్టం జరుగుతుంది.
ఓకే.
అందుకే అనుకుంటారు గ్రీన్ టీ హనీ వేయండి అని చెప్తారు, హనీ వేసుకోకూడదు. ఇప్పుడు చాలా టీ సెంటర్లో లేమన్ టీ అని అమ్ముతున్నారు, హనీ టీ అని అమ్ముతున్నారు, లేమన్ విత్ హనీ అని. వెళ్ళే డికాక్షన్లో నిమ్మరసం లేమన్ పిండేసి ఇస్తున్నారు, అలాంటివి తాగకూడదు. అలాగే ఇందాక చెప్పా హనీ టీ, టీలో హనీ, అదే డికాక్షన్ బ్లాక్ టీలో హనీ వేసిస్తున్నారు, తాగకూడదు.
హ్మ్.
ఇవన్నీ అన్నమాట తాగకూడని టీలు గుర్తుపట్టాలి తప్పకుండా.
ఓకే. ఓకే. హ్మ్.
హనీ విత్ టీ తాగకూడదు, లెమన్ టీ అసలు తాగకూడదు, ఇందాక పైన చెప్పినటువంటి గ్రీన్ టీకి హనీ కలిపి తాగకూడదు, షుగర్ ఆ బెల్లం అలాంటిది వేసుకుని తాగాలి.
హ్మ్. హ్మ్.
అంటే డయాబెటీస్ పేషెంట్స్ కాకపోతే, డయాబెటీస్ వాళ్ళైతే డైరెక్ట్ అలాగే తాగాలి.
హ్మ్. ఓకే.
ఓకే, then ఇక ఔషధ గుణాలు ఉన్న టీలు ఇవి చాలా ఇంపార్టెంట్, ఇక్కడ బాగా గమనించాలి.
హ్మ్. హ్మ్.
జింజర్ టీ, ఇంకా వేరే నెక్స్ట్ లసూనా tea and black pepper tea ఇలాంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
Pepper tea, black pepper tea కోసం వెళ్దాం first.
Black pepper tea.
Yes, ఇక్కడ గమనించాలి, టీ మామూలుగానే టీ పౌడర్, మిల్క్, వాటర్ వేసేసి దాంతో పాటుగా బ్లాక్ పెప్పర్ చిటికెడు, రెండు చిటికెలు, పావు స్పూన్ వేసేసి బాగా మరిగించి తాగినట్లయితే జలుబు, రొంప ఇవి త తక్షణమే తగ్గిపోతాయి.
Okay. హ్మ్. కొంచెం బ్లాక్ పెప్పర్. హ్మ్. హ్మ్. ఓకే. అంటే పెప్పర్ వేయాలా?
అలా ఒకటి
లేకపోతే దాన్ని పౌడర్ చేసేసి వేసుకోవాలా?
పెప్పర్ పౌడర్ పౌడర్ ఒక హాఫ్ స్పూన్, పావు స్పూన్ వరకు వేసేయాలి.
ఓకే.
ఒక కప్పుకి పావు స్పూన్ సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఒక కప్ పాలకి tea powder, then sugar, అరవై బెల్లము, పెప్పర్ పౌడర్ పావు స్పూన్ ఇలా వేసి బాగా మరిగించి తాగినట్లయితే జలుబు, రొంప తగ్గిపోతుంది, తుమ్ములు వస్తే తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎస్, కొన్నిసార్లు కాఫ్ కూడా తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎస్, అది పెప్పర్ టీ వల్ల జరిగే లాభం.
హ్మ్.
ఇకపోతే జింజర్ టీ,
హ్మ్.
ఏదైతే జింజర్ ఉంటుంది అందరికీ తెలుసు, అల్లం, అద్రక్, చాలా చోట్ల అల్లం వేసి చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేయడం వల్ల అల్లం టీ కూడా ఒక రకంగా మంచిది, కొంత టేస్ట్ వస్తుంది, తర్వాత శరీరానికి పైత్యం చేయదు, డిఫరెన్షియేషన్ విషవాయువులు ఉన్నా, విషం బ్యాక్టీరియా ఉన్నా తీసేస్తుంది.
హ్మ్. ఓకే.
సో అల్లం టీ కూడా ఎలాంటి నష్టం చేయదు, లాభమే.
హ్మ్.
అలా అయినా ఒకటి రెండు సార్లు తాగొచ్చు. అలాగే బ్లాక్ బ్లాక్ పెప్పర్ టీ కూడా రెండు నుంచి మూడు సార్లు తాగొచ్చు పర్ డే.
హ్మ్. ఓకే.
అలా తాగినట్లయితే జలుబు, రొంప, దగ్గు తగ్గే అవకాశం ఉంది.
హ్మ్.
అద్రక్ అల్లం టీ కూడా పరిస్థితి అదే సేమ్, ప్రొద్దున సాయంత్రం రెండు పూట్లు మూడు పూట్లు అలా తాగేసేయచ్చు అద్రక్ టీ.
హ్మ్. హ్మ్.
దానివల్ల కూడా నష్టం లేదు, మంచి టేస్ట్ వస్తుంది అండ్ శరీరంలో ఉన్న విషవాయువుని చంపేస్తుంది అండ్ యాంటీబాడీ డెవలప్మెంట్ ఉంటుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది అల్లం టీ.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందువల్ల తాగేసేయచ్చు. ఇవి మనం చెప్పుకునేటటువంటి టీల విశ్లేషణ.
ఓకే. హ్మ్.
ఇకపోతే చమేలీ టీ అని ఇంకా రకరకాల టీ ఉంటాయి, చమేలీ పువ్వులు ఉంటాయి, సంపెంగ పువ్వుల టీ, ఇంకేదో పువ్వుల టీ, అవన్నీ మనం ఇక్కడ వాడడం సహజంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే కొన్ని నార్త్ కంట్రీ, నార్త్ ఇండియాలో అక్కడక్కడ వాడుతూ ఉంటారు, ఏది బెంగళూరు అటువైపు అక్కడ వాడుతుంటారు.
హ్మ్.
అవి మనకి ఇక్కడ సౌలభ్యం కాదు, మనం తాగము, మన ప్రదేశాన్ని బట్టి ఆ టీలు కూడా పెద్ద ఎసెన్షియల్ కాదు.
ఓకే.
కాబట్టి పైన చెప్పుకునే టీలే మనకు దాదాపుగా లభ్యమవుతాయి.
హ్మ్.
ఈ టీలలో ఈ విధంగా తాగితే మనకు లాభం.
ఓకే.
ఎస్, నమస్కారం అమ్మ.
thank you అండి.